పెద్దలు ఎమ్మెల్సీ గోవిందరెడ్డి సార్ గారికి, మన ఎమ్మెల్యే శాసనసభ్యురాలు సుధా మేడం గారికి, నాలుగో విడత కార్యక్రమానికి ఇచ్చేసిన అక్క చెల్లెమ్మలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మ, నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు దయచేసి కేవలం ఒక ఐదు నిమిషాల సేపు నాకు మీరు అవకాశం ఇస్తే నేను చాలా బాగా మాట్లాడతా. ఎందుకంటే ఇంతమంది అభిప్రాయాలను నేను పంచుకోవడం అంటే ఇది నాకు చాలా గొప్ప అవకాశం. ఎందుకంటే వందల నలభై ఏడు గ్రూపులకు సంబంధించిన మహిళలు ఇక్కడికి వచ్చారు. అలాగే రూరల్ నుంచి మూడు వందల ముప్పై ఆరు గ్రూపులకు సంబంధించిన మహిళలు ఇక్కడికి వచ్చారు. ఇంతమందితో నా మనసులో మాటలను, నేను చెప్పాలనుకున్న మాటలను, మా అభిప్రాయాలను, వేదిక పైన ఉన్న పెద్దలను మనకు ఒక్కసారి మిమ్మల్ని అందరినీ ఉద్దేశించి కూర్చోబెట్టి మాట్లాడితే మీరందరూ మాకు ఇచ్చిన అదృష్టంగా మేము భావిస్తాం. అంటే ఇంతమంది మహిళలను మళ్ళీ మనం కలుసుకునే ఇదే లాస్ట్ మీటింగ్ కావు ఉండొచ్చు. ఎందుకంటే రేపు నెలలోనే ఎన్నికల కోడ్ రాబోతా ఉంది. నాకు తెలిసి చిట్ట చివరి ప్రభుత్వ కార్యక్రమం ఇది. మీరు రోజు సీరియల్స్ కు ఎన్నో గంటలు కేటాయిస్తూ ఉంటారు, రోజు సీరియళ్ళు చూస్తూ ఉంటారు, వంట వంటలక్క సీరియళ్ళు, ఇంకొక సీరియళ్ళు చూస్తూ ఉంటారు. కేవలం అవకాశం వచ్చినప్పుడు మాకు కూడా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా మధ్యలో లేచిపోతే మేము ఎవరితో మాట్లాడాలమ్మా? మీతో మేము తీసుకోం, కేవలం ఐదే ఐదు నిమిషాలు టైం తీసుకుంటాం. మా మనసులో మాటలు ఇంకా ఎవరు తప్ప, నాగార్జున అన్న తప్ప ముఖ్యమైన వాళ్ళు ఎవరు లేరు. త్వరగానే ఈ మాటలు ముగిస్తాం. ఒక పండగ వాతావరణం కనపడుతుంది. మామూలుగా జనవరిలో సంక్రాంతి పండుగ వస్తుంది. ఈ జనవరిలో సంక్రాంతి పండుగ రెండు సార్లు వచ్చింది. ఆల్రెడీ ఒకసారి అయిపోయింది. ఇక్కడున్న ఈ మహిళలందరినీ చూస్తా ఉంటే సంక్రాంతి పండుగ రెండోసారి వచ్చింది. మీరందరూ రావడం, ఇలా ఇక్కడ వేదిక మీకు మాకు అవకాశం ఇవ్వడం అమ్మ, thank you very much. అలాగే మీరు కూడా అలా సీరియస్ గా కాకుండా నవ్వుతా ఉంటే నాకు ఇంకా కొద్దిగా ఉత్సాహం వస్తుంది మా జగనన్న పాలనలో, అవునా కదా అమ్మా? ఏం లేదు, నా అభిప్రాయం రెండే రెండు మాటల్లో చెప్తా. రానున్నది ఎన్నికల కాలం. మేమందరం చాలా ఆశ పెట్టుకొని ఉన్నాం. ఎందుకంటే జగనన్న ప్రభుత్వంలో మహిళలదే పెద్దది, మహిళలదే పెద్ద అవకాశం, మహిళలకే పెద్ద పీట. ఇప్పటి వరకు మాట్లాడిన చాలా మంది మా మిత్రులు కూడా చెప్పారు ఆ మాట. జగనన్న ఏది చేసినా మహిళలకే, జగనన్న ఏ కార్యక్రమం పెట్టినా మహిళలకే. జగనన్న తాను నమ్ముకొని ఉండేది, తాను ఆశపడేది, తాను ధైర్యంగా ఉండేది మీ మహిళలు ఉన్నారనే. మహిళలంటే మామూలు మామూలు విషయం కాదు. మహిళలంటే ఆది పరాశక్తులు. మీరు మీరు అనుకుంటే ఎవరినైనా ఎక్కడైనా పెట్టగలరు, మీరు అనుకుంటే ఎవరినైనా తోక ముడిచి అందరినీ ఇళ్ళకు కూడా పంపించగలరు. అదే విధంగా రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారిని మీరందరూ బ్రహ్మాండంగా ఆదరించారు కాబట్టి మంచి మెజారిటీతో ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. మీరిచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని మన జగన్మోహన్ రెడ్డి అన్న గారు బ్రహ్మాండంగా పరిపాలన చేశాడు. నాలుగున్నర సంవత్సరం జగనన్న పరిపాలన చేశాడని అంటున్నారు, కానీ దాంట్లో ఒక సంవత్సర కాలం కరోనా తినేసింది. అంటే కేవలం మూడున్నర సంవత్సర కాలమే మన జగనన్న పరిపాలన చేసినాడు. మూడున్నర సంవత్సర కాలంలోనే జగనన్న పరిపాలన ఎలా చేశారని మీరందరూ కూడా చూస్తూనే ఉన్నారు. టీవీలలో చూస్తున్నారు, మీకు వచ్చే పథకాలు తెలుస్తున్నాయి.
ఈ మధ్య కాలంలో మీరు బాగా అన్ని విషయాలలో తెలివితేటలు సంపాదించారు. ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది, గతంలో పరిపాలన చేసిన పెద్ద ఆయన ఎలా పరిపాలన చేశాడు, వయసులో చిన్నవాడైనా ఒకేసారి ఫస్ట్ టైం ఒక్కసారి ముఖ్యమంత్రి అయినా మూడున్నర సంవత్సర కాలంలో ఇంత అభివృద్ధి చేశాడంటే జగన్మోహన్ రెడ్డి మీరే ఆశ్చర్యపోయే విధంగా, మనమే కాదు మన పక్క రాష్ట్రాల వాళ్ళు కూడా ఆశ్చర్యపోయే విధంగా జగనన్న పరిపాలన చేస్తున్నాడు. జగనన్న ఆ విధంగా పరిపాలన చేశాడంటే మీరందరూ ఓట్లేసి మమ్మల్ని ఇక్కడ సుధా మేడం గారిని ఎలా గెలిపించారో అలాగే అన్ని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా మీలాంటి మీలాంటి మహిళా మనులంతా జగన్మోహన్ రెడ్డి అన్నకి అండగా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి అయ్యాడు. గుంటనక్కలు తోడేళ్ళన్నీ రాబోతున్నాయి. మీకు మాటలు చెప్తారు, ఓట్లు వేయించుకునే దానికి కథలు కహానీలు చెప్తారు. మీరు సీరియల్లో కూడా చూసింటారు ఆ డైలాగులు, అంతకంటే పెద్ద సెంటిమెంట్ డైలాగులు చెప్తారు. ఏదో ఒక విధంగా చిన్నగా మీ ఓట్లు దండుకొని ఈసారి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం తెచ్చుకోవడానికని. అమ్మ నేను వైఎస్ఆర్సీపీ అనో మా పార్టీ గొప్పతనమనో నేను చెప్పడంలా. దయచేసి ఓటు అనేది చాలా పవిత్రమైంది. ఒకసారి పొరపాటు చేస్తే ఆ పొరపాటును మనం దిద్దుకోలేం. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అన్నకు అవకాశం ఇస్తే మనం కొన్ని పథకాలే అన్ని చెప్పలేం, ఎందుకంటే చాలా మంది మహిళలు పోవాలని తొందరపడుతున్నారు కాబట్టి కొన్ని పథకాలు చెప్తున్నా. ఒకవేళ పొరపాటున జగన్మోహన్ రెడ్డిని ఏదైనా పొరపాటు జరిగితే, ఈ ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బంది వస్తే, పొరపాటున వేరే ప్రభుత్వం వస్తే మన అమ్మఒడి పథకం ఏం కావాలా, మన నాడు నేడు కార్యక్రమం ఏం కావాలా, మన ఆరోగ్యశ్రీ ఏం కావాలా, మన ఆసరా ఏం కావాలా, విద్యా కానుక ఏం కావాలా, విద్యా దీవెన ఏం కావాలా, పెన్షన్ పెంపుదల చేసేట ఇప్పటి వరకు జగన్ అన్న అదేం కావాలా, చేదోడు ఏం కావాలా, వసతి దీవెన ఏం కావాలా, ఆరోగ్యశ్రీ ఈబీసీ స్కీమ్ ఏం కావాలా, అలాగే అర్బన్ హెల్త్ సెంటర్ ఏం కావాలా, రైతు భరోసా కేంద్రాలు ఏం కావాలా. ఇప్పుడు నేను చెప్పినట్టువన్నీ పాఠాలు కాదమ్మా, జగనన్న చేసింది కేవలం మూడున్నర సంవత్సర కాలంలోనే మన జగనన్న చేసిన పథకాలు ఇవన్నీ. ఇంత చక్కని పరిపాలన చేసిన జగన్మోహన్ రెడ్డి అన్నకు మనం మళ్ళీ ఓటేసి గెలిపించుకునే బాధ్యత, భరోసా మీరు తీసుకోవాలా. పొరపాటు ఏదైనా జరిగితే ఇంతవరకు జరుగుతున్నా ఈరోజు నాడు నేడు స్కూల్స్ మన పిల్లలు, మీ పిల్లల గురించే మాట్లాడదామమ్మా. మన పిల్లలు ఇంతకుముందు ఇంగ్లీష్ మీడియం చదివే వాళ్ళ, నాడు నేడు స్కూళ్ళల్లో మన టాయిలెట్స్ కానీ, అక్కడ పెడుతున్న భోజనం కానీ, మన పిల్లలకి ఇస్తున్న బట్టలు కానీ, మన పిల్లలకి ఇస్తున్న బుక్స్ కానీ, అలాగే ఈరోజు మన పిల్లలు వేలు లక్షలు ఖర్చు పెట్టి ఇంగ్లీష్ మీడియం చదవాల్సిన అవసరం లేకుండా ఇవన్నీ జగన్ అనేది చూసుకున్నాడు. మరొక ముఖ్యమైన విషయం, మీరు మీరు బాగా గమనిస్తున్నారో గమనించలేదో, చాలా మందికి తెలిసే ఉంటుంది, చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు. మొన్నటి వరకు ఆరోగ్యశ్రీ కింద మనకెంత మా ఎలిజిబిలిటీ ఉండింది?
ఐదు లక్షలు.
రైట్ సిస్టర్, చెయ్యొద్దు పైకి. కేవలం ఐదు లక్షలు. మొన్నటి వరకు ఎంత ఉండిందమ్మా? కేవలం ఐదు లక్షలు ఉంది. ఈ రోజు ఆరోగ్యశ్రీ దాని దాని ఎలిజిబిలిటీ, దాని పెంపుదల ఎంత చేశాడు తెలుసా? ఒక మనిషి ఒక కుటుంబంలో ఆరోగ్యం బాగలేకపోతే ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు చేశాడు జగన్ అన్న. అంటే మీ జోబిలో మీ ఇంట్లో ఆరోగ్యం బాగలేకపోతే భయపడాల్సిన అవసరం లేదు. ఇరవై ఐదు లక్షల రూపాయలు మన ఇంట్లో ఉంది అని మనం ధైర్యంగా భరోసాగా ఉండొచ్చు. ఎప్పుడైనా ఎవరికైనా ఏ ఏ ఏ ఆర్థిక చిన్న కుటుంబం అయినా, ఏ బీద వాళ్ళైనా మొట్టమొదటి ఆలోచించేది ఏంటంటే మనకు మన మన సంపాదనకు ఏదైనా జబ్బు వస్తే ఎట్లా, మన పిల్లల చదువు ఎట్లా, ఇవే ఆలోచిస్తారు. ఇవన్నీ జగనన్న చూసుకుంటున్నాడు. ఇంత బ్రహ్మాండంగా పరిపాలన చేస్తున్నాడు. ఇంత చక్కటి మీ మహిళలకు అలాగే ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఇస్తున్నాడు. అంతెందుకు మంత్రి పదవులు ఇస్తే ఒక ఉదాహరణకు ఒక ఇరవై మంది మంత్రులు ఉన్నారనుకోండి, అందులో పది మంది మంత్రులు మహిళలను పెడుతున్నాడు. ఇదే పెద్ద మనిషి పెద్ద ఆయన పద్నాలుగు సంవత్సరాలు నేను ముఖ్యమంత్రి చేశాడు. మరి మహిళలకు ఇంతమందికి మంత్రి పదవులు ఇవ్వచ్చు, మహిళలను ఇంతమంది ముఖ్యమంత్రులు చేయొచ్చు, మహిళలకి ఇంత ఇంత మేలు చేయొచ్చు అని మరి ఆ పెద్ద ఆయన గుర్తురాలా. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే బా మా బద్వేల్లోనే దాదాపు పదమూడు వందల నలభై ఏడు గ్రూపులు ఉంటే పదమూడు వందల నలభై ఏడు మంది గ్రూ గ్రూపుల వల్ల వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ నేను చెప్పలేను కాబట్టి ఇక్కడ నాకు అవకాశం వచ్చింది కాబట్టి మీరందరికీ చెప్తున్నా, జాగ్రత్తగా ఉండండి. రాబోయేది ఎన్నికల కాలం, మీ ఓట్లు దండుకునే దానికి కొంతమంది పెద్దలు వస్తున్నారు, కులం పేరు చెప్పుకొని వస్తున్నారు, నేను ఫలానా కులం నాకు ఓట్లు అయిందని. అవునయ్యా, నువ్వు ఆ కులం నీకు ఓట్లేవు, నీకు ఓట్లేసి నీకేం చేయాలా? బ్రహ్మాండంగా పేదలు ఒక మంచి నాయకుడిని ఓడగొట్టుకుంటే బ్రహ్మాండంగా సేవ చేసే జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైనా పొరపాటు జరిగితే మళ్ళీ మనం ఇరవై సంవత్సరాల పాటు వెనక్కు పోవాల్సి వస్తుంది. ఈ రోజు జరుగుతున్న ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా మనం అంతెందుకమ్మా, మూడు రెండు వేల రూపాయలతో మొదలు పెట్టాడు పెన్షన్, అది కూడా ఇంటి దగ్గరికే పంపించే పెన్షన్ మొదలు పెట్టాడు. పెంచుకుంటూ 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 పోయి మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తున్నారు. మీ ఇళ్లలో కూడా ప్రతి చాలా చాలా మందికి పెన్షన్ తీసుకునే మహిళలు ఉన్నారు, ఇక్కడ కూడా చాలా మంది మహిళలు ఉన్నారు. మీ రోజు ఇంటికి ఇంటికే వచ్చి మూడు వేల రూపాయలు చెప్పింది చెప్పినట్టుగా చేస్తున్నా. జాగ్రత్తగా ఆలోచించాలా మీరందరూ. ఆలోచించి రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మళ్ళా మీరందరూ ఒకసారి జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇవ్వాలా. మీరే కాదు, నేను ఇక్కడ నుంచి మాట్లాడుతుంటే ఇక్కడున్న ప్రతి కుటుంబంలో మినిమం అంటే నలుగురు ఐదు మంది జగన్మోహన్ రెడ్డి నమ్ముతాడమ్మా. ఎందుకంటే వాళ్ళు పొరపాటు చేయరు, బాగా ఆలోచిస్తారు మహిళలు అని. ఇంట్లో ఉన్న మీ పిల్లలకు, మగవాళ్లకు, మీ మీ భర్తలకు కానీ మీ పిల్లలకు కానీ మీరు బాగా ఆలోచించమని చెప్పండి, పొరపాటు చేయొద్దని చెప్పండి. ఇంత సంక్షేమ పథకాలు, ఇంత మేలు జరుగుతున్న ఈ ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది రాకుండా ఈ ప్రభుత్వానికి అండదండలుగా మనమే ఉండాలని చెప్పి మీ ఇంట్లో మీ మగాళ్ళకు, మీ భర్తలకు, మీ పిల్లలకు మీరే జాగ్రత్తగా చెప్పి, జగనన్న అంటుంటాడు నాకు మహిళలు ఉన్నారు, నాకు మహిళలు ఉన్నారు అని, ఆయన నమ్మకాన్ని మనం నిజం చేద్దాం. ఒకవేళ ఆ ఇంట్లో మీ భర్తలు మీ పిల్లలు ఒకవేళ మీ వాళ్ళు వాళ్ళు మీరు మీ మాట వాళ్ళు వినకపోతే ఏం చేయాలో కూడా మీకు తెలుసు. పప్పులో ఉప్పు ఉండదు, కారం ఉండదు. ఆడాళ్ళు తలుచుకుంటే ఏమైనా చేస్తారు. ఆదిపరాశక్తులు మీరు. మీరు అనుకుంటేనే, మీరు తలుచుకుంటేనే మా ప్రభుత్వానికి భరోసా ఉంటుంది. ఇకపోతే ఇక్కడ స్థానిక నాయకత్వం గురించి మాట్లాడదాం. వేదికపై మన శాసనసభ్యులను చూసినప్పుడు ఏందో తెలుసా, కడప జిల్లాలో పది మంది పది మంది ఎమ్మెల్యేలు ఉంటే కడప జిల్లా పది మందిలో ఏకైక మహిళా ఎమ్మెల్యే మన బద్వేలు నియోజకవర్గంలో ఎస్సీ మహిళ ఉంది. పైగా ఆమె ఒక డాక్టర్, ఒక మహిళ, ప్రతి ఒక్కరిని అన్నాని సంబోధిస్తుంది, ఎలాంటి అహంకారం లేదు. మీరు కూడా మేడం గారు పోయేటప్పుడు నెంబర్ ఇప్పించుకోండి, వదలద్దండి మేడం, నువ్వు ఫోన్ నెంబర్ తీసుకోండి, ఫోన్లో మాట్లాడండి. ఒక శాసనసభ్యులతో మాట్లాడాలంటే వేరే చోట అయితే ఆ స్థానికంగా ఉండే ఏదో ఒక నాయకుడిని ఎంట పెట్టుకొని పోవాలి. కానీ మేడం గారు అలా కాదు. ఈ మధ్య కాలంలోనే గడప గడపకు ప్రతి గడప దొక్కారు మేడం గారు. ఇక్కడ ఉన్న మందిని చాలా మందిని మేడం గారు కూడా గుర్తుపడతారు. ఫోన్ అడిగిన వాళ్ళందరికీ నెంబర్ ఇస్తారు, తానే ఫోన్లో మాట్లాడతారు. ఇంత చక్కటి అవకాశం ఉన్న మనకు ఒక గొప్ప నాయకురాలు, ఒక అహంకారం లేని చాలా మంచి గుణం కలిగి మంచి వ్యక్తి మన శాసనసభ్యురాలు మనకు మన సుధా మేడం గారు. అలాగే మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఒకప్పుడు తెలుగుదేశం కంచుకోటగా ఉంటే ఈయన ఈయన ఛార్జ్ తీసుకున్న తర్వాత రూపురేఖలు మార్చి, ఇది అప్పుడు కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి సార్ ఉన్నప్పుడు కాంగ్రెస్, తర్వాత జగన్ సార్ వచ్చినప్పుడు వైఎస్ఆర్ గా మారుస్తూ తాను తలుచుకున్న ప్రతి ఒక్కరిని ఎమ్మెల్యేగా గెలిపిస్తూ, అలాగే మాలాంటి వేదిక పైన ఉన్న ఎంతో మందిని చైర్మన్లను చేసి అవకాశం ఇప్పించిన గొప్ప నాయకుడు మన ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు. అలాగే అవినాష్ రెడ్డి గారు, మనకి ఇంత గొప్ప నాయకత్వం ఉందమ్మా. ఎంపీ గారు కానీ నాయకత్వం బాగాలేకపోతున్నా, లేకుంటే అభివృద్ధి లేకపోతున్నా, లేకపోతే ఇక ఈ వేదిక పై నుంచి చెప్తున్నా, అభివృద్ధిలో ఎక్కడైనా మేము ప్రతిపక్షానికి రండి, మేము మీతో సిద్ధం, డిబేట్ చేస్తాం, మేము ఎంత డెవలప్ చేస్తాం. ఇదే ఇదే మున్సిపాలిటీ ఆఫీస్లో ఇదే కౌన్సిలర్లు వాళ్ళు కౌన్సిలర్గా ఉండి వాళ్ళు చైర్మన్గా ఉండి మేము ఒక రోడ్డు వేయలేకపోతామని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళే రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేశారమ్మా. అలాంటి ప్రభుత్వం వాళ్ళది. ఈ రోజు ఎంత ప్రభుత్వం ఎంత అధికారం చేశామనేది మీరు కూడా దయచేసి ఆలోచించాలా. రాబోయే కాలంలో మీరందరూ ఖచ్చితంగా జగనన్నకు మద్దతు ప్రకటించాలని తెలియజేసుకుంటున్నా. అలాగే ఈ మధ్య కాలంలో జగనన్న ఒక నినాదం తెచ్చాడమ్మా, టీవీలో మీరు అందరూ చూసింటారు, చూసారా? సిద్ధం, చెయ్యి ఇలా పిడికిలు చూపించి చెయ్యి పైకెత్తి సిద్ధం అన్నాడు. జగనన్న ఉద్దేశం ఏం తెలుసా? ఎన్నికలకు మేము సిద్ధం, మీ పైన పోరాటానికి మేము సిద్ధం. అలాగే ఈ వేదిక పై నుంచి నేను మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ అడుగుతున్నా, మీరు కూడా ఒక్కసారి నాతో పాటు చెయ్యి ఇలా బిగించి పైకి గట్టిగా సిద్ధం అని సమాధానం చెప్పండి. జగనన్నకు అండగా మనందరం ఉన్నామా? గట్టిగా నేను సిద్ధం అమ్మా, సిగ్గుపడద్దు, గట్టిగా ఒక్కసారి మా తృప్తి కోసం సిద్ధం, సిద్ధం. మహిళలకు చేదోడుగా ఉంటున్న జగనన్న సర్కారును మళ్ళీ తీసుకొని వస్తామా? నేను సిద్ధం, సిద్ధం. Thank you very much తల్లి, నాకు ఈ అవకాశం ఇచ్చిన. ఇంకా మాట్లాడవలసిన ఉన్నారు, ఎక్కువ మాట్లాడితే ఇంకా మళ్ళా మిగతా వాళ్ళకి.